G S T slab change అయింది అని అందరికీ తెలుసు. ఈ వీడియోలో మీరు ఒక సింగిల్ ట్రక్ ఓనర్ అయినా ఎలా బెనిఫిట్ అవుతారు, లేదా మీరు చాలా ట్రక్స్ ఓన్ చేస్తే మీ బిజినెసెస్ మీద ఎలా ఇంపాక్ట్ అవుతుంది చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్, మల్టీ ఎక్సెల్ ట్రక్ కొనాలనుకుంటే ఎంత సేవ్ అవుతుంది? సెకండ్, ట్రక్ ఓనర్ కి బిగ్గెస్ట్ ఎక్స్పెన్స్ ఏంటి అంటే Tyres. థర్డ్, మీరు చాలా ట్రక్స్ ఓన్ చేసి రెండు రకాల బిల్లింగ్ RCM అండ్ FCM లో చేస్తుంటారు. కొన్ని మంది సింగిల్ ట్రక్ లేకపోయినా బిజినెసెస్ చేస్తారు, కొన్ని FCM లో మాత్రమే బిల్ చేస్తారు. ఈ కేసులో ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ చేంజ్ వస్తుంది. మీరు FCM లో బిల్ చేస్తే ఎక్కువ పే చేయాలి అవకాశం ఉంది. ఇది ఎలా అంటే చూద్దాం. Multi axle truck purchase saving. నేను నా ఫస్ట్ యూట్యూబ్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను multi axle truck total price ఎంతో. ఆ టైంలో chassis, insurance, container cabin registration కలిపి total cost thirty seven lakh fifty thousand అయింది. కానీ ఇప్పుడు GST reforms వల్ల టాటా అఫీషియల్ పోస్ట్ ప్రకారం బయ్యర్స్ సేవ్ అవుతారు up to two lakh eighty thousand నుంచి four lakh sixty five thousand వరకు. రీజన్ ఏంటి? Trucks G S T slab twenty eight percentage నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్ కి రెడ్యూస్ అయింది. ఇది డైరెక్ట్ గా బయ్యర్స్ కి బెనిఫిట్, fleet owners కి ఎక్స్పాన్షన్ ఈజీ అవుతుంది. బిజినెసెస్ మీద effect, cost advantage and competitiveness. Vehicle cost లో కూడా కొన్ని సేవింగ్స్ వస్తే బిజినెసెస్ స్ట్రాంగ్ అవుతుంది. Easier expansion and lower logistics. Fleet add చేయడం ఈజీ, ట్రాన్స్పోర్ట్ చార్జెస్ రెడ్యూస్ అవుతాయి. స్ట్రాంగర్ రీసేల్ మార్కెట్. తక్కువ కాస్ట్ కి కొన్న వెహికల్స్ రీసేల్ లో ఎక్కువ డిమాండ్ ఉంటాయి. టైర్ సెక్షన్. ఇప్పుడు tyres G S T twenty eight percentage నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్ కి రెడ్యూస్ అయింది. ట్రక్ ఓనర్స్ కి ఇయర్లీలో బిగ్గెస్ట్ ఎక్స్పెన్షన్ Tyres, ఇప్పుడు అది రెడ్యూస్ అవుతుంది. Scenario table: high quality radial tyre twenty thousand, twenty five thousand, thirty thousand. Twenty eight percentage నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్ కి అంటే ten percentage savings. Last time మీరు ఒక టైర్ థర్టీ ఫైవ్ థౌసండ్ కి కొన్నారు అంటే ఇప్పుడు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ అవుతుంది. నేను లింక్డ్ ఇన్ లో ఒక పోస్ట్ చూసాను, ఆ ఇష్యూ గురించి చెప్పాను. ఒక హండ్రెడ్ ట్రక్స్ ఓన్ చేసి traders కి సప్లై చేస్తే GST స్లాబ్స్ చేంజెస్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది? దాని ముందు RCM, FCM ఏంటి తెలుసుకుందాం. R C M reverse charge mechanism, trader freight మీద GST డైరెక్ట్లీ పే చేస్తారు. F C M forward charge mechanism, trucker G S T bill చేస్తారు అండ్ ITC క్లెయిమ్ చేయొచ్చు. ఎర్లియర్ FCM లో ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉండేది, ITC క్లెయిమ్ చేయొచ్చు. RCM లో ఫైవ్ పర్సెంటేజ్ ఉండేది. మీరు బిల్ చేస్తే ఫైవ్ పర్సెంటేజ్ క్రెడిట్ తీసుకోవాలి, కానీ ఫుల్ క్లెయిమ్ పట్టదు. ఈ రీజన్ వల్ల ఇప్పుడు కస్టమర్స్ అనుకుంటున్నారు బిల్ అండర్ RCM, మీరు అలా చేస్తే ట్రక్ ఓనర్స్ కి లాస్, కానీ కస్టమర్ అడిగితే ఫుల్ఫిల్ చేయాలి. చాలా ట్రక్ ఓనర్స్ ట్రక్స్ కొన్నప్పుడు twenty eight percentage G S T pay చేశారు. తర్వాత ఇన్వాయిస్ చేస్తే ట్వెల్వ్ పర్సెంటేజ్ బిల్ చేసి ITC క్లెయిమ్ చేశారు. Example, load value one lakh, twelve percentage జిఎస్టీతో one lakh twelve thousand, total I T C claim twelve thousand. Truck purchase లో already twenty eight percentage G S T pay చేశారు, దానిని ఆఫ్సెట్ చేశారు. Almonds example, trader twenty M T almonds అరవై లక్షలకి కొన్నారు ఐదు పర్సెంటేజ్ మార్జిన్ తో.
అరవై మూడు లక్షలకి అమ్ముతున్నారు. ప్రాఫిట్ మూడు లక్షలు. అవుట్పుట్ GST ఐదు పర్సెంటేజ్ తో పదహైదు వేలు. Freight one lakh G S T eighteen percentage తో eighteen thousand input. So balance input credit eighteen thousand, input liability fifteen thousand, three thousand waste, claim చేయముడుజదు. ఇప్పుడు ట్రేడర్ అంటారు బిల్ అండర్ RCM. ఆర్సీఎంలో ప్రాఫిట్ మూడు లక్షలు, ఐదు పర్సెంటేజ్ GST తో పదహైదు వేలు అయినా ట్రేడర్ కి టెన్ థౌసండ్ సేవ్ అవుతుంది. ఇది ఇన్వర్టెడ్ డర్టీ స్ట్రక్చర్ ప్రాబ్లం అని పిలుస్తారు. Problem for truck owners. అందరూ RCM కి షిఫ్ట్ అయితే ట్రక్ కొన్నప్పుడు twenty eight percentage G S T pay చేస్తారు, ITC క్లెయిమ్ చేశారు. ఇప్పుడు RCM కి షిఫ్ట్ అయితే ITC రివర్స్ చేయాలి. ఇది పెద్ద financial liability. Twenty eight percentage G S T already pay చేసాం, ఐటీసీని వర్కింగ్ క్యాపిటల్ లాగా యూస్ చేసాం. ఇప్పుడు రివర్స్ చేయాలంటే బ్యాలెన్స్ షీట్ కొలాప్స్ అవుతుంది. రిజల్ట్ లాజిస్టిక్స్ కాస్ట్ పెరిగిపోతుంది. స్మాల్ ఆపరేటర్స్ ఆల్రెడీ RCM లో ఉన్న మేనేజ్ చేస్తారు. లార్జ్ fleet owners కి క్యాష్ ఫ్లో క్రంచ్ వస్తుంది. Why customers push for R C M? Earlier twelve percentage GST లో truck కి ట్వెల్వ్ థౌసండ్ ITC వస్తుంది. కస్టమర్ బిల్ లో ఫిఫ్టీన్ థౌసండ్ ఛార్జ్ అవుతుంది. ట్రక్కర్ కి త్రీ థౌసండ్ ఎక్స్ట్రా ఉంటుంది. హై వాల్యూ ఐటమ్స్ లో ఇది పెద్ద అమౌంట్ అవుతుంది. అందుకే కస్టమర్ RCM అడుగుతున్నారు. ఒక truck twenty eight percentage GST కి కొన్న వాళ్ళు FCM లో ఇష్యూస్ ఫేస్ చేస్తారు. స్మాల్ truck owners కి అది ప్రాబ్లం కాదు, వాళ్ళకి బ్రోకర్స్ దగ్గర RCM లోనే బిజినెస్ జరుగుతుంది. ఇప్పుడు truck cost, tyre cost reduce అయింది కాబట్టి వాళ్ళకి బెనిఫిట్. కానీ FCM లో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఓనర్స్ దగ్గర పెద్ద క్రెడిట్స్ ఉంది, కానీ ఇప్పుడు GST రెడ్యూస్ అవ్వడం వల్ల ఆ క్రెడిట్ బ్యాలెన్స్ సంవత్సరాల వరకు యూస్ కాలేదు. ట్రక్ లైఫ్ అయినా ఆఫ్ సెట్ అవ్వదు. For traders G S T twelve percentage నుంచి ఐదు పర్సెంటేజ్ కి రెడ్యూస్ అయింది. ఎగ్జాంపుల్ క్యాష్యూలో GST రెడ్యూస్ అయితే ఫినాన్షియల్ క్లెయిమబుల్ అమౌంట్ రెడ్యూస్ అవుతుంది, ఆఫ్ సెట్ చేయడం కష్టం. మీరు eighteen percentage GST trucks మీద పే చేస్తారు, కానీ ట్రేడర్ సైడ్ లో ఓన్లీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. ఈ మిస్ మ్యాచ్ సిస్టమ్ కొలాప్స్ చేస్తుంది. రిక్వెస్ట్ ఏంటి అంటే ట్రక్ ఇన్వెస్ట్ చేసినప్పుడు మన ఎక్స్పెక్టేషన్ GST స్ట్రక్చర్ బేస్ లో ఉంది, కానీ సడన్ గా చేంజ్ చేశారు. కస్టమర్స్ RCM డిమాండ్ చేస్తున్నారు. వర్కింగ్ క్యాపిటల్ బ్లాక్ అయిపోతుంది. ట్రాన్స్పోర్ట్ ఖర్చు డెఫినెట్ గా పెరిగిపోతుంది. మన రిక్వెస్ట్ గవర్నమెంట్ కి ఫ్రైట్ GST ఐదు పర్సెంటేజ్ కి సెట్ చేసి ITC అలౌ చేయండి, లేదా క్లియర్ ట్రాన్సిషన్ మెకానిజం ఇవ్వండి. RCM లో ఓల్డ్ ITC రివర్స్ చేయకుండా లేదా అంటే లాజిస్టిక్స్ సెక్టార్ కి హై కాస్ట్ ఫినాన్షియల్ ఇన్స్టెబిలిటీ వస్తుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారని కమెంట్స్ లో చెప్పండి. Thank you.